జీవ వైవిధ్య ప్రణాళికలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కృష్ణా విశ్వవిద్యాలయం విశ్రాంత ఉపకులపతి సుంకరి రామకృష్ణారావు కోరారు. మంగళవారం నాడు విశాఖ నగరంలో పౌర గ్రంథాలయంలో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా యాక్షన్ ఎయిడ్ సంస్థ నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్లోబల్ బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్ అమలుకు మద్దతు ఇవ్వడం ద్వారా జీవ వైవిధ్య నష్టాన్ని ఆపడానికి కృషి చేయవచ్చని ఆయన సూచించారు. ఏవిఎన్ డిగ్రీ కళాశాల జువాలజీ లెక్చరర్ అర్చన, నడుపూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాచకొండ శ్రీనివాసరావు, సిఫా trust C E O doctor Sasiprabha, action aid Andhra Pradesh రాష్ట్ర ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ ఇర్ఫాన్ మాట్లాడుతూ భారతదేశంలో నలుమూలలా తమ సంస్థ పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మురళీనగర్ గార్డెనింగ్ ప్రతినిధులు ఉదయ్ కుమార్, మల్ల సరిత, యువసేవా సంస్థ ప్రతినిధి హరి, పీపుల్స్ పవర్ సంస్థ ప్రతినిధి భాస్కర్, ప్రముఖ ఉపాధ్యాయురాలు పంతులు లలిత, ఎస్ఎఫ్ఎస్ విద్యా సంస్థ ఉపాధ్యాయుల శివలక్ష్మి, greenclimateteam N G O వ్యవస్థాపక ఆర్గనైజింగ్ కార్యదర్శి జేవి రత్నం, యాక్షన్ ఎయిడ్ ఫెలోషిప్ ప్రతినిధులు కృష్ణకుమారి, ఇందు తదితరులు పాల్గొని ప్రసంగించారు. spoorthinews, Visakha city.
పెద్దలుగా మనకున్నటువంటి బాధ్యత సరి సరి అయిన రీతిలో మనం నిర్వహించకుండా ఉన్నటువంటి ఖనిజ లవణాలు కానీ ఏమైతే ఉన్నాయో మనకి ఇవన్నీ కూడా మొత్తం రిసోర్సెస్ని మనం తీసేసి భూమిలో ఏమీ లేకుండా తర్వాత ప్రపంచంలో కూడా మొత్తంగా ఒకరి మీద ఒకరు పడి, అంటే ఏ కంట్రీలో ఏముందో ఆ రిసోర్సెస్ ఇంకొకరు ముందుకు వచ్చి కొనుక్కోవటం, అంటే మన కంట్రీని మనమే నాశనం చేసుకుంటున్న సమయంలోనే మేము ఏం ఆలోచించాలంటే let the children claim their rights, so let the children start talking. అంటే వీళ్ళు మాట్లాడాలి, వీళ్ళు మాట్లాడితేనే కానీ పెద్దలమైనటువంటి మనకి ఒక అవేర్నెస్ కానీ కాన్షియస్నెస్ కానీ రాదు అని చెప్పి అప్పుడు we have taken the step. So we have developed Green Ambassadors, a collective on climate change. This is a registered body. Actually we registered in Anakapalli district. అంటే నేను కోటవరకులో ఎక్కువగా పనిచేస్తూ ఉంటాను, అక్కడ కోటల్ మండలంలో. అలాగే త్రీ మండల్స్ చేస్తాం, ఇప్పుడు ఏఎస్ఆర్లో కూడా చేస్తున్నాము, అనకాపల్లి, విశాఖపట్నం అండ్.
ఆ మెడిసినల్ ప్లాంట్స్ అన్ని కూడా చాలా మంది ఫార్మస్యూటికల్స్ వాళ్ళు వాళ్ళు తీసుకువెళ్తా ఉంటారు. ఎప్పుడు డిస్టర్బ్ చేశారంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా, అంటే హోమియోపతి కానీ ఇట్లాంటి వాటికి పనికొచ్చే మెడిసిన్స్ అన్నీ కూడా పోతాయి అనేది చెప్పి ఆ రే అనే ఆలోచన లేదు. ఇప్పుడు ఏమైందో నాకు తెలియదు, ఇప్పుడు ఏ తవ్వేసి కూడా ఉండొచ్చు కూడా నాకు తెలియదు. బట్ ఆ టైంలో అంటే ఇప్పటికే అలాగే కొత్త కొత్త తీస్తూ ఉంటారేమో తెలియదు. ఆ ట్రైబల్స్ కూడా మీద సైలెంట్ వ్యాలీ అని వినే ఉంటారో లేదో, లేదా నోట్ చేసుకోవచ్చు. సైలెంట్ వ్యాలీ ఇది నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు దాన్ని ఆపేశారు. ఎందుకు ఆపేశారు అంటే ఎలక్ట్రిసిటీ కేరళలో మంచి ఈ రివర్స్ ఉంటాయి, కాంతిపూజ అనే రివర్, అది మంచి ఏమంటారు ఒక లోయలో పడతా ఉంటుంది. లోయలో పడుతుంది కాబట్టి హై వెలాసిటీ ఉన్న దాన్ని పవర్ కింద కన్వర్ట్ చేద్దామని hydro electric power plant plan చేశారు. అది అక్కడ కూడా చాలా స్పెసిఫిక్ టైప్ ఆఫ్ ఆర్గానిజమ్స్ ఉంటాయి, బయోడైవర్సిటీ ఉంది. ఎస్పెషల్లీ మెకాక్ రేడియేటా కొన్ని యానిమల్స్ అవి. తర్వాత సైలెంట్ వ్యాలీ అని ఎందుకన్నారంటే అక్కడ క్రికెట్స్ అంటారు తెలుసా, క్రికెట్స్ they are absent. అంత ఫారెస్ట్లో కూడా క్రికెట్స్ are absent. Crickets అంటే రాత్రిపూట సౌండ్ చేస్తూ ఉంటాయి, టెంపరేచర్తో పాటు their sound will be varying. So crickets are not there in that, అందుకనే దాన్ని సైలెంట్ వ్యాలీ అన్నారు. అలాంటి సైలెంట్ వ్యాలీని డిస్ట్రాయ్ చేద్దామని ఒక already two hundred fifty crores government spent to clear certain forest area. అప్పుడు there were so many hesitations by the Kerala scientist and other things. Then environmentalist like ఈ హసన్ లాంటి, ఇర్ఫాన్ లాంటి వాళ్ళు చాలా మంది అక్కడ ఫైట్ చేసిన నుంచి అది ఆగిపోయింది. ఆగిపోయిందంటే మనం సంతోషించాల్సింది ఏంటంటే ఈ రోజు కూడా దాన్ని ఎవరు ముట్టుకో టచ్ చేయలేదు. ఆ biodiversity still it is existing there in that area. అది మనం చెప్తున్నట్టు హాట్ స్పాట్స్ అని ఏమేంటంటే already they are at the verge of extinction, and the verge of extinction. So అక్కడ ఉండే ఎండమిక్ స్పీషీస్ ఏవైతే ఉన్నాయో ఏ ఏరియా.
నేను అక్కడ ప్రధాన ఉపాధ్యాయుని. ఎందుకు అదృష్టం అన్నానంటే, I'm not a preacher, I'm a teacher. So టీచర్గా అదృష్టం ఎందుకు ఇంకా వచ్చిందంటే, సార్ చెప్పినట్లు నాకు ప్రకృతి అంటే పిచ్చి, మొక్కలంటే పిచ్చి, అలాగే ఉచితంగా మనకు అందించే ప్రతి విషయం మీద ఒక అభినివేశం అనేది ఉన్నది. అంటే అది పాడు చేసుకోకూడదు. అంటే నాకు ఉండడం వల్ల లాభం ఏంటంటే పద్దెనిమిది వందల పిల్లలకి అది అందించే అవకాశం అనేది నాకు దొరికింది. ఆ కాన్షియస్నెస్ అనేది టీచర్స్లో ఉంటే ఇంతగా రత్నం గారు లాంటి వాళ్ళు, అచ్యుతుల అచ్యుత మేడం గారు లాంటి వారు, లేదా సార్ లాంటి వాళ్ళు ఇన్ని మీటింగ్లు పెట్టాల్సిన అవసరం ఉండదు.
First I made what you call coastal area మొత్తం అసలు ఎన్ని- ఎన్ని స్పీషీస్, ఎంత మనకి డైవర్సిటీ, మీరు నమ్మరు. It has almost once upon a time ల్యాక్స్లో ఉన్నది థౌజండ్స్కి వచ్చేసి ఇప్పుడు హండ్రెడ్స్కి వచ్చేసింది. So I just don't didn't touch to the other part of the things, though I reported, ఎందుకంటే మన డైవర్సిటీ లాస్ అయిపోతుంది. మెయిన్గా రీజన్ ఏంటంటే తెలుసానండి, the sewage disposals which are they are doing, they are just letting off into the rock that shore area. Next, all those paper, నేను చాలాసార్లు యానిమల్కి ఎంటాంగిల్ అయిపోయిన పేపర్, ప్లాస్టిక్ చూశాను, and I have the pics also. And when those get entangle to their spines, they these animals cannot survive, because అది ఇంకెందుకంటే ఆ- ఆ యొక్క అంటే poisonous things that are coming out, this they these animals couldn't survive.
Please like, share, subscribe our channel.